Hello friends, welcome back to our channel Revathi's Lifestyle in Telugu. ఎలా ఉన్నారండి మీరందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు నేను మా బాబు బర్త్డే వ్లాగ్ అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. చాలా డేస్ అయితే అయిందండి, సో లేట్ అయిందనమాట. ఫైనల్లీ ఈరోజు షేర్ చేస్తున్నా. బెంగళూరులో అయితే వాటర్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయండి. సో మాకు వాటర్ రాక, అది కూడా బోర్స్ చాలా తక్కువ అనమాట. ఇక్కడ కావేరీ వాటరే వస్తుంది, బట్ అవి కూడా లేక ట్యాంకర్స్ అయితే తెప్పించుకుంటున్నాం. చాలా కాస్ట్లీ అయిపోయిందనమాట ట్యాంకర్స్. సో చాలా ఎక్కువ పే చేయమని అడుగుతున్నారు. అండ్ ఇంకా మళ్ళీ అందరు వస్తారు కదండి, ఊరు నుంచి వచ్చేవాళ్ళు, ఇక్కడ వచ్చేవాళ్ళు, అందుకని ముందుగానే వాటర్ ట్యాంక్ తెప్పించామన్నమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను బాబు బర్త్డేకి రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇవి ప్లాన్ చేశాను అనమాట. ఇది ఫ్యామిలీ కోసం అనమాట. ఈ టూ టైప్స్ తీసుకున్నానండి స్టీల్వి. స్టీల్వి అయితే ఎప్పటికైనా గుర్తుండిపోతాయి, ప్లాస్టిక్ వద్దు అనుకున్నాను అందుకని. అండ్ దాంతోపాటుగా పిల్లలకి రిటర్న్ గిఫ్ట్స్ అండి. సో ఇవి కొన్ని తీసుకున్నాను పెయింటింగ్వి, ఎలాగో సమ్మర్ హాలిడేస్ వస్తాయి కదా, కొంచెం ఆడుకుంటారు కదా అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ వీటితో పాటు స్పెక్స్ కూడా తీసుకున్నాను అనమాట. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి అవి ఒక త్రీ ఇయర్స్ అట్లా అంతకన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ కలర్ పెయింట్ అన్నట్టుగా. సో వన్ కిడ్ ఉన్న వాళ్ళకి ఒకటి, అండ్ టూ కిడ్స్ ఉన్న వాళ్ళకి రెండు అట్లా ప్లాన్ చేసుకున్నాను. అండ్ వాటితో పాటు కామన్గా ప్లేట్ అయితే ఉంటుందండి. అది బ్రేక్ఫాస్ట్ ప్లేట్ యూస్ చేసుకోవచ్చు, ట్రే లాగా ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడైతే నేను ముందుగానే ప్యాక్ చేసి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. సో ఇక్కడ బెంగళూరులో ఉన్న మా మామయ్య వాళ్ళ అబ్బాయి వాళ్ళైతే వచ్చేసారండి. మార్నింగే రమ్మని చెప్పేశాను, ఆఫ్టర్నూన్ లంచ్ టైం కల్లా ఇక్కడికి. అండ్ మళ్ళీ డెకరేషన్ కూడా మేమే చేసుకోవాలి. యాక్చువల్లీ ఇంట్లో ప్లాన్ చేద్దాం అనుకున్నాం, కానీ మళ్ళీ ఫైనల్లీ ఎందుకనో హాల్లోనే బెటర్లే, ఇంట్లో సరిపోరు, హడావిడి అయిపోతుందని చెప్పేసి చిన్న ఫంక్షన్ హాల్ అయితే తీసుకున్నాం అనమాట. తీసుకోవడం చాలా మంచిదైందండి, ఎందుకంటే ఆ వీకే చాలా వాటర్ ప్రాబ్లం ఉండింది.
Hi friends, welcome back to our channel Revathi's Lifestyle in Telugu. ఎలా ఉన్నారండి మీరు? అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. సో ఈరోజు నేను చాలా రోజుల తర్వాత వ్లాగ్ షూట్ చేస్తున్నాను. బాబు బర్త్డే వ్లాగ్ అనమాట. నేను వేద ఫస్ట్ బర్త్డేకి అయితే తను లేచినప్పటి నుంచి నేను షూట్ చేశానండి. అప్పుడు వ్లాగ్స్ రెగ్యులర్గా చేసేదాన్ని. అండ్ అది కూడా ఒక మెమరీ లాగా ఉంటుంది నాకు ఫ్యూచర్లో అని చెప్పేసి చేశాను. అండ్ ఇది కూడా నేను నాకు మెమరీ లాగా ఉంటుంది అని చెప్పేసి చేస్తున్నాను ఈ వ్లాగ్. కాకపోతే బాబుకి నిన్న ఈవినింగ్ సడన్గా ఫీవర్ స్టార్ట్ అయిందనమాట. ఎక్స్పెక్ట్ చేయలేదు, లైట్గా వచ్చింది. ఓకే తగ్గిపోతుందిలే మార్నింగ్కి అని చెప్పేసి అనుకున్నాను, బట్ తగ్గలేదనమాట. కొంచెం హై ఫీవరే ఉంది, ఏడుస్తూ ఉన్నాడు మార్నింగ్ నుంచి, అసలు తినలేదు. అందుకని నేను అసలు వీడియో కూడా షూట్ చేయలేదనమాట మార్నింగ్ నుంచి. నాకు నైట్ అంతా నిద్రలేదు, బాబుకి ఎలా ఉంటుందో, ఇవాళ పెట్టుకున్నామే క్యాన్సిల్ చేసుకుందామా, ఈ ఆలోచన ఎక్కువైపోయిందనమాట. అండ్ ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ అయిపోయిందండి, ట్వెల్వ్ ఓ క్లాక్ అనమాట.
ఇప్పుడు ఇప్పుడు కూడా ఏడుస్తూనే ఉన్నాడు. బట్ నాకు ఇంకా ఫ్యూచర్లో ఉంటుంది అని చెప్పేసి చిన్న వ్లాగ్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
అండ్ ఇక్కడ బాబుకైతే ఫీవర్ స్టార్ట్ అయిపోతుందండి. నిన్న ఈవినింగ్ నుంచి స్టార్ట్ అయిందనమాట. సో బర్త్డే రోజుకి ఎక్కువ అయిపోయింది. నేనేమనుకున్నా అంటే అంతకుముందు కూడా ఒకరోజు ఈవినింగ్ అట్లా ఫీవర్ ఒక్కసారి కనిపించి మెడిసిన్ వేయగానే తగ్గిపోయింది. అలానే తగ్గిపోతుంది అనుకున్నాను. బట్ నెక్స్ట్ డేకి ఇంకా ఎక్కువైందండి. సో తనైతే పడుకున్నాడు. ఇక నేను ఇక్కడ ఆఫ్టర్నూన్కి అయితే వంట ప్రిపేర్ చేశాను అనమాట. సింపుల్ చేసేసాను, ఎందుకంటే మళ్ళీ హడావిడి అవుతుంది ఎక్కువ ఎక్కువ పెట్టుకుంటే అని చెప్పేసి. అండ్ ఆఫ్టర్ that ఇక్కడ నా కోసం శారీ తీసి పెట్టాను. అండ్ పాప డ్రెస్ అన్నీ మ్యాచింగ్ చేద్దామని చెప్పేసి తీసుకున్నామండి. ఎగ్జాక్ట్ మ్యాచింగ్ అయితే దొరకలేదు, బట్ కుదిరినంత వరకు తీసుకున్నాను అనమాట. సో నాది బ్లూ అవుతుంది, బాబు కొంచెం మ్యాచ్ అవుతుంది, పాపది లైట్ అయింది. సో ముందైతే నేను పాపను రెడీ చేసి పంపించేస్తున్నాను అనమాట. అక్కడ డెకరేషన్ చేస్తూ ఉన్నారండి. ఇంకా పిల్లలు కూడా సరదాగా ఉంటుంది కదా వాళ్ళకు కూడా. అండ్ ఇంకా పిల్లలు కూడా వచ్చేసారనమాట కొంతమంది. సో వాళ్ళతో ఆడుకుంటుంటాను, రెడీ చేసి పంపించేసానంటే తర్వాత మనం ప్రశాంతంగా రెడీ అవ్వచ్చని ముందు పాపను రెడీ చేసేస్తున్నాను. అండ్ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారండి. డెకరేషన్ చేసేవాళ్ళు డెకరేషన్ అండ్ ఎవరి వర్క్ వాళ్ళు అనమాట. సో ఇంకా మా చెల్లి కూడా డెకరేషన్ దగ్గరికి వెళ్ళింది, నేనైతే వెళ్ళలేకపోయాను.
సో పాపనైతే రెడీ చేసేసానండి. ఇక నేను రెడీ అవ్వాలి. ఆల్మోస్ట్ టైం ఫైవ్ పైన అయిపోయిందనమాట. సెవెన్ కల్లా స్టార్ట్ అవుతుంది. బట్ బాబుకి ఇంకా ఫీవర్ వస్తూనే ఉందన్నమాట. సో నేను ఎంతవరకు బాబు ఉంటాడు అన్న సో చాలా అనుకున్నాను, బర్త్డే అలా చేయాలి ఇలా చేయాలి అండ్ ఇలా ప్లాన్ చేసుకుందామని చెప్పేసి. బట్ అదో అంటారు కదా, మనం అనుకున్న దానికి రివర్స్ అవుతుంది. మనం అనుకున్నది ఒకటైతే జరిగింది ఇంకోటి అనమాట. ఇప్పుడే బాబుకి నాకు అంటే ఫస్ట్ నాకు స్టార్ట్ అయింది ఒక వన్ వీక్ నుంచి. ఓకే తనకు గుర్తుగా ఉంటుంది, ఎలా అయినా సరే చెయ్యాలి అనుకున్నాను, ఆ రోజుకు సెట్ అయిపోతుందిలే అని చెప్పేసి. బట్ బాబుకు మళ్ళీ న్యూగా స్టార్ట్ అవుతుందని అయితే అనుకోలేదు. బట్ it's okay, చూద్దాం. తనైతే ఫుడ్ అస్సలు తీసుకోవట్లేదు, ఈవెన్ మిల్క్ కూడా తీసుకోవట్లేదు అనమాట. ఎంతవరకు తను ఉండగలుగుతాడో అంతవరకు ఉంచుదాం, ఎక్కువ ఫోర్స్ అయితే చేయాలనుకోవట్లేదు. అయితే నెక్స్ట్ ఇయర్ అంతా మంచిగా ఉంటే మళ్ళీ మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం బాబుతోటే హ్యాపీగా.
ఎట్ అయిపోయాడో చూడు, ఫేస్ చూడ.
ఉమ్, బాగలేకుండా
కటింగ్ చేయించింది, దిష్టి తగిలింది నీకా?
తగిలినట్టుంది. భలే ఉంది, భలే ఉంది.
అందరూ బొగ్గలు కనిపిస్తుంది.
కీటు పొలాలు పోసుకుందు.
లేదులే, పొలాలు పోసుకుందా.
ఏం కాదు, ఏం కాదు, చెప్తా పని చెప్తా. వాడి ప్లాన్
బయటికి బయటికి వెళ్ళు.
వాడి ప్లాన్ నేను చెప్తా, వాడి ప్లాన్ నేను చెప్తా పని.
సో ఫైనల్లీ ఇక నేను కూడా రెడీ అయిపోయానండి. అండ్ పాపకి బాబుకి కొన్ని పిక్స్ తీద్దామంటే బాబుకి బాగా ఫీవర్ ఉందండి. మెడిసిన్ వేసిన వెంటనే కూడా తగ్గలేదన్నమాట. ఒక వన్ అవర్ గ్యాప్ ఉంటుంది తగ్గడానికి. ఫేస్ చూసారా ఎలా డల్ అయిపోయిందో. ఓకే, కనీసం కొన్ని పిక్స్ అన్నా తీసుకోవచ్చు. అక్కడ ఎలా ఉంటుందో తెలియదు. మెడిసిన్ అయితే వేస్తున్నా, తగ్గిపోయిన తర్వాత మళ్ళీ యాక్టివ్గానే ఉంటున్నాడు, అలా చిరాగ్గా ఉంటున్నాడు అనమాట. ఫైనల్లీ మేము ఇంకా ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసామండి. అందరినీ సెవెన్కి అని చెప్పేసి ఇన్వైట్ చేసాము. బట్ వచ్చేసరికి చాలా లేట్ అయిందనమాట. అందరూ ఎయిట్ అవుతుంది, అంటే సెవెన్కి వచ్చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, ఇంకా ముందు కూడా వచ్చేసారు మాకన్నా.
అండ్ మేము సెవెన్కి వెళ్ళామన్నమాట ఇక్కడికి. ఒక వన్ అవర్ వెయిట్ చేసామండి, అందరూ వచ్చే వరకు వెయిట్ చేయాలని చెప్పేసి. అండ్ ఈ లోపల నేను వాళ్ళు వచ్చే లోపల చాక్లెట్స్, అక్షింతలు అన్నీ ఇక్కడ డెకరేట్ చేస్తున్నాం అనమాట. డెకరేషన్ అంతా మేము ఫంక్షన్ హాల్ వాళ్ళకి ఏమి ఇవ్వలేదండి, మేమే చేసుకున్నాం అనమాట. సో నేనైతే అస్సలు ఇన్వాల్వ్ అవ్వలేదు, ఇంకా మా చెల్లి ఇంకా అందరూ హెల్ప్ చేశారనమాట. డిజైన్ మొత్తం మొత్తం సుచరిత అని ఒక అమ్మాయిది. సో చాలా బాగా చేసింది, అందరికీ చాలా బాగా నచ్చింది సింపుల్గా. అండ్ ఇవన్నీ కూడా తనే తీసుకొచ్చిందనమాట థీమ్ పంపిస్తే. అండ్ ఇక్కడ ఫొటోస్ అయితే మేము విడిగా కడిగించామండి. బాబు పుట్టిన డే నుంచి వన్ ఇయర్ వరకు మధ్యలో అకేషన్స్ అట్లాగా పెట్టేసి, అంటే తనకి ఏ మంత్లో ఏం జరిగిందని చెప్పేసి గుర్తుగా ఉంటుందని అలా డిజైన్ చేసాము. సో ఇక్కడ కొంతమంది వచ్చి వెయిట్ చేస్తున్నారు అండ్ చాలామంది కోసం మేము వెయిట్ చేస్తున్నాము. ఫైనల్లీ ఎయిట్ అయిందండి స్టార్ట్ అయ్యేసరికి. ఇక్కడ నేను అందరివి మీకు ఇక్కడ వీడియోలో పెడుతున్నాను, బట్ నేనైతే వాయిస్ ఇవ్వట్లేదు. సో అందరి మెమరీగా ఉంటుందని చెప్పేసి నేను అందరివి ఇంక్లూడ్ చేశాను అనమాట. అండ్ ఇక్కడ వేద అయితే ఫుల్ ఆడుతుందనమాట. సో వేద అండ్ ఈ బాబు చైతు చాలా ఫ్రెండ్స్, ఇంకా కొత్త కొత్త ఫ్రెండ్స్ కూడా ఇక్కడ అయ్యారు. యాక్చువల్లీ ఎక్కువ టైం లేకుండా పోయిందండి, ఎందుకంటే స్టార్ట్ చేసిందే లేట్ కదా, అందులో బాబుకు ఫీవర్గా ఉంది. అందరికీ స్టేజ్ మీదకి వచ్చి అయిపోయేసరికి అందరూ కొంచెం ఫుడ్ తినడం కూడా అయిపోయిందనమాట. సో మళ్ళీ నాకు స్టేజ్ దిగగానే వెంటనే అందరికీ రిటర్న్ గిఫ్ట్స్ మిస్ అవ్వకుండా వన్ బై వన్ ఇవ్వడము, అట్లాగా టైం సరిపోయింది ఆల్మోస్ట్. సో ఇక్కడ నేను మీకు డైరెక్ట్ వాయిస్ ఓవర్ అయితే ఏమి ఇవ్వట్లేదు. అండ్ బాబు కూడా చాలా గ్రేట్ అండి రియల్లీ. తను అంత మాత్రం ఉంటాడని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఫీవర్ వస్తుంది, నేను ఈవెన్ ఫీవర్ ఫంక్షన్ హాల్ కూడా తీసుకొచ్చాను అనమాట ఫీవర్ మెడిసిన్. సో తనకు మళ్ళీ నైన్ ఓ క్లాక్ అట్లాగా కొంచెం ఫీవర్గా అనిపించింది, మళ్ళీ మెడిసిన్ వేసాము. సో తను చాలా గ్రేట్ అనమాట, ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు కానీ బట్ తను చాలా స్ట్రాంగ్గానే అనిపించింది నాకు. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఫొటోస్ రాలేదండి కెమెరాలో, నాకు కొంచెం డల్ అయిపోయామన్నమాట. అంటే మెయిన్ గుర్తుగా ఉండేది ఫొటోసే కదా మనకి. సో అలా రాలేదే, బ్లాక్ అయిపోతుంది, మంచిగా రావట్లేదు అనమాట. మళ్ళీ ఎలాగో ఫైనల్లీ ఒక టెన్ మినిట్స్ తర్వాత మంచిగా వచ్చాయి. Then okay, కనీసం మెమరీగైనా ఉంటుంది. వేద అప్పుడు కూడా ఫొటోస్ ఎలా అంటే అలా ఉన్నాయండి పాప బర్త్డే కూడా. సో ఆ వ్లాగ్ కూడా నేను ఇందులో ఇంక్లూడ్ చేయాలనుకున్నాను పాప బర్త్డేది. పాపకు చూపించాను అనమాట తన ఫస్ట్ బర్త్డేది, తను చాలా ఎక్సైటెడ్గా చూసింది. అది ఇందులో ఇంక్లూడ్ చేద్దాం అనుకున్నాను కానీ ఆ క్లిప్ మిస్ అయిందనమాట. సో చూడాలి, అక్కడ సేవ్ చేసి పెట్టినప్పుడు పక్కన తీసి పెట్టుంటాను, అది కూడా ఇంక్లూడ్ చేస్తాను నెక్స్ట్ వీడియోస్లో. పాప బర్త్డేది కూడా అంటే రెండు, ఒక సైడ్ ఇది ఒక సైడ్ ఇది పెట్టి నేను మెమరీగా ఉంచుకోవాలనుకుంటున్నాను. సో అది కూడా మీకు త్వరలోనే షేర్ చేస్తాను. అండ్ ఇక్కడ బాబు బర్త్డేది అయితే కంటిన్యూ చేస్తున్నా, చూసేయండి.
Two, five, seven, one, two, three, four.